పసలేని నా జిహ్వ పరదూషణల మీద హస్తముల్ చదరంగమాట మీద ఆ కండ్ల చూపామింటి గాలి పడిగెల మీద కాళ్ళైతే దొంగ పోకడల మీద ప్రొద్దంత ముచ్చటల్ పురసంగతుల మీద ద్రవ్యమంతయు కాపురంబు మీద ఆ శ్రవణంబులెప్పుడు జార ప్రసంగము మీద చిత్తమెప్పుడు పరస్త్రీల మీద ఇట్లు జడితిని నరజన్మమెత్తినేను నిన్ను జేరడి పనిజేయనేరనైతి. ఈ చక్రధర ధర్మపురి ధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, విలువలేని మాటలు మాట్లాడే నా నాలుక పరదూషణలపై ఆసక్తి చూపుతుంది. చేతులు చదరంగం పైన, చూపులు ఆకాశములోని గాలి పడగలపైన, పాదాలు దొంగ చేష్టలపైన, పొద్దున్నుంచి రాత్రి వరకు మాట్లాడే ముచ్చట్లు ఊరి సంగతులపైన, సంపాదించిన ధనం అంతా ఇంటి వ్యవహారాలకు ఖర్చు పెట్టడం పైన, వినడం అంతా జార స్త్రీల సంగతుల మీద, చిత్తమంతా పరస్త్రీల మీద, నరజన్మ ఎత్తి కూడా ఇలా చెడిపోయాను. మోక్షం సాధించే పని ఏదీ చేయలేదు అంటూ కవి ప్రాయశ్చిత్తముతో కూడిన వేదనతో స్వామిని వేడుకున్నాడు. ఈ పద్యములో కూడా దుర్మార్గపు చేష్టలను తనపైన ఆపాదించుకొని సమాజానికి ఉత్కృష్ట భక్తి మార్గాన్ని చూపుతాడు శేషప్ప.